ఇప్పటి వరకు వంట చేయకుండా కూర్చుని బాధపడుతున్నావు కదా, ఎందుకు ఏడుస్తున్నావు? నీ ప్రాబ్లం ఏంటి?
నా సమస్య మీకు తెలియంది కాదమ్మా. నా కూతుళ్ళ గురించే నా బాధంతా. వాళ్ళు ఎక్కడున్నారో ఏంటో నాకు అర్థం కావట్లేదు. నాకు అసలు బతకాలనే లేదమ్మా.
అయితే చచ్చిపో. నీ కూతుళ్ళ మీద నీకు అంత ప్రేమ ఉంటే వాళ్ళని వదిలేసి గల్ఫ్కి ఎందుకు వెళ్ళావు? అంత ప్రేమ ఉంటే వాళ్ళతోనే ఉండాల్సింది కదా.
అది కాదమ్మా, దానికి కారణం.
వద్దు, నీ సమస్యలు నీ ఏడుపులు నాకొద్దు. నువ్వు నా నట్టింట్లో కూర్చొని ఏడవడానికి కాదు నువ్వు ఇక్కడికి వచ్చింది. నీ పని ఇక్కడ వంట చేయడం, ఇంటి పని చేయడం. ఆ పని చూసుకున్న తర్వాత నీకిచ్చిన గదిలో కూర్చొని ఎంతసేపైనా ఏడుస్తూ కూర్చో, నాకు అభ్యంతరం లేదు. వెళ్ళు. ఇంత సెంటిమెంటల్ ఫూల్ని తెచ్చి నా నెత్తిన పెట్టుకున్నాను చూడు, తప్పంతా నాదే.
ఇంకొంచెం చాలమ్మా.
చి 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 చి, ఈ కూరలో ఉప్పు లేదు.
ఇందులో అసలు కారమే లేదు.
ఏంటక్కా, ఏం ఆలోచిస్తూ వంట చేసావు? ఇంత చండాలంగా ఉంది.
ఏమైందక్కా? నువ్వెప్పుడు ఇలా వంట చేయవు కదా. నిజంగానే కూరలో ఉప్పు కారం ఏం లేవక్కా.
ఒక్కోసారి అలాగే జరుగుతూ ఉంటుంది. దానికోసం ఎందుకంత గొడవ చేయటం? అవునులే, ఈరోజే కాదు, ఇక్కడి నుంచి రోజు ఇలానే జరుగుతుంది. ఎందుకంటే ఈవిడి గారు ఎండి అయ్యారు కదా.
ఎంబీఏ చేయించాలని తన కూతురునే ప్రమాదంలో పడేసిన ఏం చేయనున్నాడు?
ప్రతి అమ్మ యొక్క అసలు సిసలైన సాంబార్ రెసిపీకి
MTR original, MTR spicy,
MTR original sambar, MTR spicy sambar. కన్నా రోలింగ్.
ఈ రోజు ఫస్ట్ షెఫ్ తయారు చేయబోతున్నాము చక్ చక్ చికెన్. టక్కని కట్, ఫట్టని క్రష్, సట్టని మిక్స్, సూపర్ ఫాస్ట్.
కానీ ఇది మాడిపోయింది.
సూపర్ ఫాస్ట్ విమ్ 100 మాడిన జిడ్డు మరకలని తొలగిస్తుంది. Super fast.
ఇప్పుడు నువ్వు నిజమైన ఫాస్ట్ షెఫ్.
షేవ్ చేస్తున్నావా, వెక్కిరిస్తున్నావా?
లేదంటే తెగుతుంది కదా.
అయితే సాధారణ రేజర్ వదిలి జిలెట్ గార్డ్ తీసుకో.
దీని ఫ్లెక్సిబుల్ హెడ్ స్మూత్ షేవ్ ను ఇస్తుంది. అలాగే ప్లాటినం కోటెడ్ బ్లేడ్ ఎక్కువ షేవ్.
మొదట నీది.
ఒకేసారి.
ఒకేసారా?
ఏరియల్ పవర్ జెల్ లో ఉన్నాయి 5 క్లీనింగ్ టెక్నాలజీస్ మరియు ఇది తొలగిస్తుంది మొండి మరకలను. Ariel power gel.
నీకు యాంటీడోసే కావాలంటే చెప్పిన ప్లేస్ కి చెప్పినవన్నీ తీసుకో.
జగద్ధాత్రి మీ జీ తెలుగులో. అంజుని అక్క అనే పిలుపుతో అద్భుతానికి శ్రీకారం చుట్టిన మాహి బేబీ.
ఆ రోజు అన్నయ్య వదినలు వస్తూనే వదినకి పులిహోర క్యారేజ్ తెచ్చి నా చేతికిచ్చారు. కిచెన్ లో టేబుల్ పైన పెట్టాను. గ్లూ ఏదైనా ఉంటే అది కిచెన్ లోనే దొరుకుతుంది. అక్క, అటు నుంచి ఏదో బ్యాడ్ స్మెల్ వస్తున్నట్టుంది. వదిన భోజనంలో కలిసింది ఇదే పాయిజన్ అయి ఉండొచ్చు.
సాక్ష్యాధారాలతో కోర్టు ముందు తనిష్కను దోషిగా నిలబెట్టనున్న తులసి జాను.
బ్రతికున్న మావయ్యకు పిండ ప్రదానం చెయ్యమని బావను ఒప్పించలేను కదత్తయ్య.
మీరు లేని టైంలో మన ఇంటికి ఆ శరత్ చంద్ర వచ్చాడమ్మా. కృష్ణప్రసాద్కి నా చేతుల మీదుగా పిండ ప్రదానం చేయాలనుకుంటున్నానమ్మా. పిండ ప్రదానం చేయాలనుకుంటున్నాను.
కేపీకి పిండ ప్రదానం చేస్తానన్న గగన్ షాక్లో భూమి శారద.
రుద్ర తాళి కట్టిన తర్వాత తనే ఈ ఇంటి కోడలు.
నేను ఒప్పుకోను. ఈ కుటుంబ గౌరవం నిలబెడతానమ్మా అని నాకు ఇచ్చిన మాటను కూడా తప్పి మన స్థాయికి తగని ఈ మోసగత్తి మెడలో తాళి కట్టావు చూడు, అప్పుడే నువ్వు నన్ను అమ్మగా చంపేశావు.
నువ్వు ఈ పెళ్లికి అంగీకరిస్తాను అంటే గంగతో కలిసి ఇంట్లో అడుగు పెడతాను, లేదంటే ఈ ఇల్లు వదిలి వెళ్ళిపోతాను. ఈ ఇల్లు వదిలి వెళ్ళిపోతాను.
అయ్యగారు,
నానా, నానా, నాన్నకి స్ట్రోక్ వచ్చినట్టుంది. త్వరగా అంబులెన్స్ కి ఫోన్ చేయి.
అయ్యగారికి హార్ట్ అటాక్ వచ్చింది. అంబులెన్స్ కి అర్జెంట్ గా ఫోన్ చేయండి.
వీళ్ళమ్మ ఆపడానికి కొత్త డ్రామా ఆడుతున్నావా?
మృత్యు అంచుల్లో ఉన్న హర్షవర్ధన్ని
ఇక్కడే సిపిఆర్ చేయాలి.
అయ్యగారు,
చామంతి ప్రేమ్ కాపాడుకోగలరా? చామంతి మీ జీ తెలుగులో.
ఎందుకంటే ఈవిడి గారు ఎండి అయ్యారు కదా.
పిన్ని, ఎండి అయితే సుందరికి వంట చేయడం రాదా? ఇన్ని రోజులు మనం ఏం తిన్నాం?
నేను అదే చెప్తున్నాను నాయనా, ఎండి అయింది కదా, ఇంకా వంట చేసి పెట్టే అవసరం ఉండకూడదు. ఇలా వండి పెడితే వాళ్లే వంట చేయమని చెప్పరు అని నాటకాలు.
అత్తయ్య గారు, మా అక్క ఎండి అయినా ఈ స్టేట్కి సీఎం అయినా ఇంటి బాధ్యతల్ని చాలా చక్కగా చూసుకుంటుంది.
ఎంత చక్కగా చూసుకుంటుందో ఇది తింటే తెలుస్తుంది కదా.
ఫుల్ ఎనర్జీ, ఫుల్ లైఫ్ పెట్టి పాడారు.
అవి జంతికలే జంతికల నమిలి పాడేశారు.
ఒకరు తెలుగు, ఒకరు తమిళ పాడుతుంటే మా ఇంట్లో కథ గుర్తుకొస్తున్నారు.
సరిగమప లిటిల్ చాంప్.
శివ తీసమ్మా.
ఏంటది? ఇది పర్లేదు.
అయిపోతుంది.